పని చేస్తాం మళ్ళా ఏ పని చేస్తారు మీ నాన్న చేస్తారమ్మా అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళు చూస్తారు మా ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు కొన్ని

మీ బంధువులు ఎవరిన నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి మీ టీచర్ చెప్తున్నారా ఎంటర్ పని చేస్తుంది టైంకి వస్తున్నారా అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చిడల వాట్లు కానీ ఉన్నాయా నాకు చెప్పాలని చెప్తున్నా లేకపోతే విజయనా నాకు చెప్పాలని చెప్తున్నావా నమ్మతాయనా దినానికి ఎన్ని గంటలు అవుతా ఉమ్మా